అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఆవలింపుల గురించి చెప్పమని కొంతమంది అడగడం జరిగింది. చూడండి, ఆవలింపులు అనేది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారంటే, ఇవి శైతాను తరఫు నుండి వస్తాయి, అల్లాకు ఇష్టం ఉండవు అని చెప్పేసి అన్నారు. అయితే ఆవలింపులు ఎందుకు వస్తాయంటే రెండు విధాలుగా వస్తాయి. ఒకటి, బాగా తిని సోమరితనం ఎక్కువ అవడం వల్ల వస్తాయి, లేదా బాగా కష్టపడి నిద్రలేమి వల్ల కూడా వస్తాయి. అయితే మామూలు సమయాల్లో వచ్చినా అంత పెద్ద ఇబ్బంది అయితే ఉండదు, కానీ నమాజులో మాత్రం ఆవలింపులు రావడం అనేది మక్రూ అమలు అవుతుంది. కాబట్టి నమాజులో కనుక మీరు వస్తే, ఆవలింపులు వచ్చినట్లయితే మీ యొక్క కుడి చేతిని ఈ విధంగా కట్టుకుంటారు కదా, ఇలా తీసి ఇలా పెట్టుకోండి. మన నమాజులో ఆవలించడం అనేది శైతాని యొక్క పని. ఈ ఆవలింతల్ని శైతాను కలగజేస్తాడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. తర్వాత ఇటువంటిదే తుమ్ము. తుమ్ము అనేది అల్లాహ్ తాలాకు ఇష్టమైనది, ఆవలింపు అల్లాహ్ తాలాకు అసహ్యమైనది, తుమ్ము ఇష్టమైనది. కాబట్టి ఎవరికైనా తుమ్ము వస్తే వారు అల్హమ్దులిల్లా అని పలకాలని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చెప్పారు. అల్హమ్దులిల్లా అని తుమ్ము వచ్చిన వ్యక్తి పలికితే దాన్ని విన్న వ్యక్తి ఎర్హముకల్లా అని పలకాలి. ఈ విధంగా మీరు తుమ్ము వస్తే అతడు అల్హమ్దులిల్లా అని పలకాలి, విన్న వ్యక్తి ఎర్హముకల్లా అని పలకాలి. ఆ తర్వాత తుమ్మిన వ్యక్తి యుహదీకుముల్లాహు యుస్లిహు బాలకుం అని చెప్పేసి పలకాలి. ఈ విధంగా మనము తుమ్మొచ్చినప్పుడు అల్లాహకు కృతజ్ఞతలు తెలియజేయాలి. ఆవలింత రాకోకుండా అల్లాహ్ తాలాను దువా వేడుకోండి. ఔజు బిల్లాహి మినష్ షైతాన్ నిర్జీమ్ అని చదవండి కావాలంటే. బహుశా మీ యొక్క ఆవలింతలు తగ్గచ్చు. ఆవలింతలు రాకుండా ఉండాలంటే మన యొక్క కాన్సన్ట్రేషన్ని ఆ యొక్క నమాజ్లో పెడితే ఆవలింతలు అనేది ఆటోమేటిక్గా తగ్గుతాయి. అంటే ఖిరాత్ని వినడం కానీ, అల్లాహ్ తాలాను తలుచుకోవడం కానీ చేసే పనులు చేసి మీరు ఆవలింతల్ని రాకోకుండా చూసుకోండి. ఇకపోతే నమాజ్ అవుతుందా కాదా అంటే, ఆవలింతలు వచ్చినా కూడా నమాజ్ అవుతుంది. కాకపోతే నమాజ్ యొక్క కాన్సన్ట్రేషన్, నమాజ్ యొక్క ఖుషు ఖుజు అనేది దెబ్బతింటుంది. కాబట్టి వాటిని రాకోకుండా చూసుకోండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.